వీటిలో దేవుని దృష్టికి అత్యంత అసహ్యమైనవి విగ్రహారాధన, వ్యభిచారం. వీటిలో వ్యభిచారమనే ఘోర పాపానికి తొలిమెట్టు మనుషులు ఎదుటివారికి ఆకర్షణీయంగా కనిపించడమే. శరీర రహస్యావయవాలు కొంతవరకు కనిపించే వంటివి, శరీరాకృతిని ఎదుటివారికి స్పష్టంగా చూపే బిగుతుగా ఉండేలాంటి వస్త్రాలు ధరించడం వలన ధరించిన వారికి గర్వం, చూసేవారికి చెడు తలంపులు కలిగి మానవజాతి నైతికంగా దిగజారిపోతుంది. అందుకే దేవుడు మనిషికి శరీరాన్ని కప్పి ఉంచే వదులైన వస్త్రాల్ని నిర్ణయించాడు. కానీ సాతాను చాలా యుక్తిగా మనుషుల వస్త్రధారణను మార్చేశాడు. సాతాను మొదట వ్యభిచారుల్ని, తర్వాత సినిమా హీరోయిన్లను వాడుకుని అసభ్య వస్త్రధారణను లోకానికి అలవాటు చేశాడు. ఒక ప్రాంతం వారిని చూసి ఇంకో ప్రాంతం వారు, ఒక దేశం వారు మరో దేశం వారిని చూసి దేవునికి ఇష్టం లేని వస్త్రధారణను అనుసరింపసాగారు. మొదట్లో అశ్లీలమని.